అందరికీ నమస్కారం రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడు మంచి జరుగుతుందా లేదంటే ఇలానే ఉంటామా లేదు ఇంతకంటే ఇంకా తక్కువ స్థాయికి వెళ్తామా ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలా మందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశుల్లో మిథున రాశి మిథున రాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే గ్రహాలు అనుకూలంగా ఉంటాయి గ్రహాలన్నీ కూడాను మంచి అనుకూలంగా ఉంటాయి వీరు పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉంటుంది కాకపోతే వీరి నోటిదుల ఏదైతే ఉంటుందో అతిగా మాట్లాడి ఎదుటి వాళ్ళని ఏదో మాయ చేద్దాము ఏదో వాళ్ళకి చెప్పి వాళ్ళ బుట్టలో వేసుకుందాము అనే తీరులో ముందుకు వెళ్ళి ఒక్కసారి బోర్లా పడేది కనపడుతుంది అలా చేయకండి అంటే మీ యొక్క మీరు వా ఎదుటి వారితో ఎంతవరకు మాట్లాడాలి ఏ విషయం మీద మాట్లాడాలి ఆ విషయాన్ని మాత్రమే మాట్లాడండి అంతేకాని ఎట్రాక్షన్ చేయడం గాను వాళ్ళ మెప్పు పొందడం కోసం కోసంగానో ఎదుటివారి మెప్పుని మనం పొందడం గాను కాస్త కల్పించి మాట్లాడటము వారికి చొచ్చు కొనిపోయి అంటే వారికి దగ్గర అయ్యి మాట్లాడటము చొరవ తీసుకొని మాట్లాడటము ఇటువంటివి ఏది చేసినా కానీ కాస్త ఇబ్బంది పడేది కనపడుతుంది తద్వారా మీ విలువను కూడా అక్కడ తగ్గించుకున్న వారు అవుతున్నారు కాబట్టి ఈ రాశి వారు అదొక్కటి తగ్గించుకుంటే బాగుంటుంది ఈ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అని చెప్పాను కదా కానీ ఈ రాశి వారికి దైవ కాస్త తక్కువ ఉంది గ్రహ బలం వేరు దైవ బలం వేరు దైవ బలం అంటే ఈ గ్రహాన్ని నడిపిస్తూ ఉంటుంది గ్రహ బలం బాగుంది కానీ దైవ బలం లేకపోతే వాటిని నడిపించేది కాస్త తగ్గుతుంది అదొకటి ప్రమాదం దైవ బలం కూడా తోడైతే ఇటు గ్రహ బలము ఇటు దైవ బలం రెండు కూడాను సమంగా ఉన్నా దైవ బలం ఎక్కువ ఉన్నా ఇంకా దైవ బలం ఎక్కువ ఉన్నట్లయితే ఏమవుతుంది అంటే నెమ్మదిగా మనకు జరగవలసింది కూడా దైవ బలంతో ఆ గ్రహం కొద్దిగా త్వరగా అంటే మన పైన బాస్ ఉన్నాడు అనుకోండి బాస్ భయానికి ఏం చేస్తాం చేయాల్సింది ఎప్పటి వరకు అప్పుడు చేసుకోవడము ఏదైనా అడ్వాన్స్గా చేసేది ఉంటే చేసి ఆ ఫైలు రెడీ చేసి పెట్టుకొని అడగంగానే తీసి ఇచ్చేటట్లుగా ఉండడము చేస్తూ ఉంటాం కదా ఆ విధంగానే గ్రహాలకు బాస్ పరమేశ్వరుడు భగవంతుడు కానీ ఆయన యొక్క అనుగ్రహాన్ని తీసుకోండి ఆ అనుగ్రహం కోసంగా మీరు ఏది చేస్తారో ఇక మీ ఇష్టం ఏ దేవతని నమ్మినా సరే ఇబ్బంది లేదు ఆ దేవతని నమ్ముతూ ఆ దేవుడికి సంబంధించినటువంటి పూజలు పునస్కారాలు ప్రదక్షిణ నమస్కారాలు వ్రతాలుంటే వ్రతాలు ఇటువంటి అన్నీ కూడాను చేసుకోవడం వల్ల దైవానుగ్రహం కలుగుతుంది తద్వారా ఈ గ్రహాలు కూడా పూర్తి స్థాయిలో మనకు అనుకూలంగా మారుతూ ఉంటాయి వ్యవసాయ రంగానికి వచ్చినట్లయితే వ్యవసాయ రంగం వారు అంత అనుకూలంగా ఉంటుంది అధైర్యం ఇంతకు ముందు పడ్డ అధైర్యం మొత్తం కూడాను తొలగిపోయి మంచిగా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడిపే ఆస్కారం కనబడుతుంది కాబట్టి ఈ వ్యవసాయ రంగం వారు ఎక్కడా కూడా ఇంతకు ముందు మనకు చాలా చికాకులు అయినాయి అవి ఇంకా వస్తాయేమో అవి ఎక్కువైతాయేమో అలానే ఉంటామేమో ఇటువంటివి మనసులో పెట్టుకోకుండా ప్రశాంతమైన మనస్సుతోటి ప్రశాంతమైన ఆలోచనలతోటి ముందుకు వెళ్ళినట్లయితే మంచి జరిగే కనపడుతుంది ఇక ఉద్యోగము ఉద్యోగ రంగం వారికి బదిలీలు అవుతూ ఉంటాయి అవి కూడా వీరికి అనుకూలంగా కనపడుతూ ఉంటుంది కాబట్టి ఉద్యోగ రంగం వారు ఎక్కడా కూడాను ఇబ్బంది పడవలసిన పని లేదు కొత్త వారు పరిచయం అవుతారు వారు కూడాను మీకు స్నేహభావంతో మేము మీతో కలిసిమెలిసి మీకు ఏదైనా సలహా కావాలన్నా ఇస్తూ సొంత అన్నయ్యనుకో సొంత అక్కనుకో సొంత చెల్లెనుకో అన్నీ చెప్పుకుంటూ మీతో కలిసిపోయి ఆ బదిలీల దగ్గర కొత్తదనం అనేది లేకుండా వారు మీతో కలిసిపోయేట్లుగా ఉంటుంది కాబట్టి ఈ రాశివారి ఉద్యోగం విషయంలో ఎక్కడా కూడా అధైర్యపడవలసిన పని లేదు ఇక విద్యారంగము చదువుకున్నటువంటి వారు చదువుకునేటువంటి వారు ఎవరైనా ఉంటే వీరు చదువుని ప్రశాంతంగా కొనసాగించవచ్చు మధ్యలో మానేయాలనే ఆలోచన వీరికి వస్తూ ఉంటుంది కానీ మానేయాల్సిన పని లేకుండా ముందుకు వెళ్ళండి మీకు అంతా మంచి జరుగుతుంది ఎక్కడా కూడా మీకు టెన్షన్ లేకుండా చదువుతారు అనుకున్నది అనుకున్న స్థాయికి వెళ్ళటానికే ప్రయత్నం చేస్తారే తప్ప ఎక్కడా కూడా ఇబ్బంది కలగదు కానీ మిమ్మల్ని చెడగొట్టడానికి చదువుకునే సమయంలో చెడగొట్టడానికి కొంతమంది దూరి ఏదో ఒకటి చెప్పే ప్రమాదం కనబడుతూ ఉంది అటువంటి మాటలు నమ్మకండి తల్లిదండ్రుల మాట నమ్మి లేదు అక్క బావలు ఇటువంటి వారు ఎవరైనా మీకుంటే అంటే మీ సంరక్షకులు కానీ ఎవరైనా ఉంటే వారి మాట నమ్మి చదువు విషయంలో ముందుకు వెళ్ళండే తప్ప ఎక్కడా కూడా చదువు విషయంలో వేరే వాళ్ళ మాట నమ్మకండి మిమ్మల్ని సంరక్షించేటువంటి వారు కావచ్చు లేదా తల్లిదండ్రులు కావచ్చు వారి మాటను నమ్మి వారు చెప్పినట్లుగా వింటూ మీ చదువును ముందుకు తీసుకువెళ్ళండి తప్ప ఎక్కడా కూడా ఇబ్బంది పడవద్దు రియల్ ఎస్టేట్ రంగము రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు కానీ అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తుంటారు తద్వారా వీళ్ళు కొంత నష్టపోయే ప్రమాదం కనపడుతూ ఉంది కాబట్టి అటువంటి ఉత్సాహాన్ని చూపించకుండా ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి ఏమిటి అన్నది చూసుకుంటూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే వీరికి అన్ని రంగాలుగా బాగుంటుంది అయితే వీరు ఆశించిన ఫలితాలు వస్తాయా అంటే వీరు చేసేటువంటి అత్యుత్సాహం వల్ల కొంత నష్టపోయే ప్రమాదాలు కూడా వీరికి కనపడుతూ ఉన్నాయి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి ఏమిటి అనేది లేకుండగా జనాన్ని ఆకట్టుకోవాలి ఇంకా అదే పని మనకి అన్నట్లుగా వెళ్తారు ఒక్కొక్కసారి అదే కొంత ప్రమాదానికి దారితీస్తుంది జనాన్ని ఆకట్టుకోవాలి అనేది కాస్త తగ్గించుకోండి మరీ మమైకమై వెళ్ళాలి అనేది తగ్గించుకోండి తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనబడుతుంది మీరు ఖచ్చితంగా భగవత్ ఆరాధన తప్పనిసరి ఈ రాశి వారు ఎవరైనా భగవత్ ఆరాధన తప్పనిసరి కాబట్టి భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి ఇకపోతే రాజకీయము ఈ రాజకీయ రంగం వారి విషయానికి వచ్చినట్లయితే రాజకీయ రంగం వారికి కొత్త పరిచయాలు అవుతాయి కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి మీ దృష్టికి ఎప్పుడూ రానటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడము ఆ సమస్యని పరిష్కారం చేయాలి అని ఆత్ర మీరు కాస్త మీ పై అధికారులను సంప్రదిస్తూ వారి యొక్క అనుకూలత కూడా మీకు కలిసి రావడం జరుగుతుంది వారు కూడా ఆ సమస్య మీద దృష్టి పెట్టి దానికైనా నిధులు కావాలి అంటే త్వరగా ఇచ్చేసి ఆ నిధులతో మీరు మీ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి సమస్య ఏదైతే ఉందో దాన్ని పునరుద్ధరణ చేసుకొని ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ముందుకు వెళ్తారు కాబట్టి రాజకీయ రంగం వారు కూడా ఆందోళన చెందకండి నరదృష్టి ఉంది నరదృష్టిని కాస్త దృష్టిలో పెట్టుకోండి మీరు అలా నరదృష్టిని దృష్టిలో పెట్టుకొని వెళ్ళినట్లయితే అది మీకు కొంత అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతూ ఉంది ఎట్లా చూసుకున్నా ఈ రాశి వారికి అనుకూలమనే చెప్పుకోవచ్చు కాకపోతే వీరికి ఏంటంటే భగవత్ అనుగ్రహం కాస్త తక్కువగా ఉంది కాబట్టి భగవంతుడికి సంబంధించి ఇష్టదేవత కుల దేవత గ్రామ దేవత లేదు మీ యొక్క ఏ దేవత అయినా సరే మీకు బాగా అర్చించిన దేవతలు ఈ దేవుడికి దండం పెట్టుకొని వెళ్తే మంచి జరిగిందని అలా కొంతమందికి ఉంటుంది కదా అటువంటి దేవతలైనా సరే ఎలా అయినా కానీ చేసుకుంటూ ముందు కనుక వెళ్ళగలిగితే ఎలాగైనా చేసుకుంటూ ముందుకు కనుక వెళ్ళగలిగితే తప్పకుండా విజయం మీదే అవుతుంది కాబట్టి ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా ప్రశాంతమైనటువంటి మనస్సుతో ముందుకు వెళ్ళండి తొందర పడకండి చెడగొట్టేవారు ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఎదుటి వాళ్ళ మాట నేను వినేది అనకుండా వారి మాట వింటూ అది మీకు పనికి వచ్చేదైతే పాటించడం పనికిరానిదైతే సరే అట్లానే చేద్దాం పర్వాలేదు అని వాళ్ళకి మంచితనంగా చెప్తూనే ఆ పని చేయకుండా మనకి ఏది మంచిదో అది చేయండి అంతే తప్ప వాడు ఏదో చెప్తాడు వాడు వచ్చినప్పుడల్లా సో చెప్తుంటాడు వాడు వచ్చినప్పుడల్లా ఏదోటి అనిపోతుంటాడు ఇటువంటివి పెట్టుకోకండి ఈ రాశి వారికి అస్సలు పనికిరాదు కాబట్టి అసలు ఈ రాశి వారికి అటువంటివి ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తం కూడా పనికిరాదు ఒక రకంగా చెప్పాలి అంటే లే కాదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా అటువంటి ఆలోచన పనికిరాదు కాబట్టి ఆ విధంగా చేస్తూ ముందుకు వెళ్ళినట్టయితే ఈ రాశి వారికి విజయం చేకూరుతుంది తద్వారా భగవత్ అనుగ్రహాన్ని కూడా పొందిన వారి మంచి జరుగుతుంది కాబట్టి ఆ విధంగా అందరూ ఉండి భగవత్ అనుగ్రహం పొందుతూ చక్కగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు